మిత్రమా, ఒక మాట చెప్పనా? ప్రతి మనిషి జీవితంలో ఓ వసంతం ఉంటుంది. కానీ అది వచ్చే ముందు ఒక గాఢమైన శిశిరం వస్తుంది. మనిషి జీవితం అంటే ఒక ప్రకృతి చక్రం లాంటిది. పువ్వులు పూయాలంటే ముందుగా నేల తడవాలి, మొక్కలు ఎదగాలంటే వాన కురవాలి. అదేవిధంగా మనిషి ఎదగాలంటే తన జీవితంలో చీకటి రోజులు ఖచ్చితంగా ఉండాలి. చీకటి ఓ పరీక్షా గది కాదు, అది ఓ పరిశీలనా గది. చీకటి రోజులు వస్తాయి, అప్పుడే మనం మన నిజమైన బలం తెలుసుకుంటాం. నమూనా పరీక్షలు లేని విద్యార్థిలా అనుభవం లేని మనము కూడా తప్పులే చేస్తాం. తప్పులే మన గురువు గుర్తుపెట్టుకో, తప్పులే మన తలుపు తట్టే జీవితం గుర్తుపెట్టుకో. వెలుగు అర్థం కావాలంటే చీకటి తెలుసుండాలి కదా. వెలుగు కావాలంటావు, కానీ చీకటిని సహించలేవు. గెలవాలనుకుంటావు, కానీ ఓటమికి ఎదురయ్యే ధైర్యం లేదు. ఇది వ్యత్యాసాల ప్రపంచం. తీపి తన విలువను చేదుతోనే తెలుసుకుంటుంది. చీకటి మనిషిని మలిచే కళాగది అని కూడా చెప్పవచ్చు. చీకటిలోనే లోపలి మనిషి ఓరవడి వింటాడు. పగటి కాంతిలో మనం ఇతరులను చూస్తాం, కానీ అంధకారంలో మనం మనల్ని చూస్తాం. నిజమైన దారులు వెలుగులో మనకు కనబడవు. ఆలోచనల అంధకారంలో మాత్రమే అనుభూతికి జారుతాయి లేదా తెలుస్తాయి. తీరం చేరే ప్రతి ఓడ తుఫానును దాటి వస్తుంది కదా. పరిస్థితులు నీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, జీవితం నీ భుజాలపై భారంగా ఉండినప్పుడు నీవు విరగలేదు అంటే నీవే ఒక నిజమైన విజేతవు. ఒక్కో చీకటి రోజు నీలో ఒక లోతును పెంచుతుంది. అదే లోతు నీ విజయం కోసం కావలసిన పునాది అవుతుంది. చీకటి నీవు ఎవరో చూపించదు, నీవు ఎవరో నీవే కనుగొనాలి. దానికి అనుకూలంగా ప్రయత్నించాలి. నీవు కలలు కంటున్నావు, కానీ ఆ కలల ప్రయోజనం తెలిసేది ఆ కలలు నెరవేరినప్పుడు మాత్రమే కదా. నీవు ఎవరో చెప్పేది ప్రజలు కాదు, విజయాలు కాదు, నీవు పడే ఆ బాధే నిన్ను పరిచయం చేస్తుంది. చీకటి నిన్ను అంతం చేయదు, అది నిన్ను ఆవిర్భవింపజేస్తుంది. నీవు నీ జీవితంలో ఎదుర్కొనే బాధ, ఓటమి, అవమానాలు వాటి గురి నిన్ను విముక్తి చేయటమే తప్ప నాశనం చేయటం కాదు.
చీకటి నిన్ను తొక్కేది కాదు, అది నీలో దాగిన అద్భుతాన్ని వెలికి తీసేందుకు ఒక గొప్ప బలమైన ఆయుధం. చివరిగా ఒక్క విషయం చెబుతాను, గుర్తుపెట్టుకో మిత్రం. నీవు నీ చీకటి రోజులను శాపంగా చూస్తున్నావా, లేక అవి నీలోని వెలుగుకు పునాదిగా మారుతున్నాయా? నీ చీకటి నిన్ను ఆపుతుందా, లేక నీవు ఆ చీకటనే వేదికగా మార్చుకుంటున్నావా? మనిషి తాను తట్టుకోగలిగినంత మాత్రమే తన జీవితంలో చీకటి రోజులు ఉంటాయి. ఆ చీకటి రోజులు ఎప్పటికీ శాశ్వతం కాదు, కానీ అవి నీకు ఇచ్చే విజ్ఞానమే అది శాశ్వతం. మిత్రమా, చీకటి రోజులు జీవితానికి శాపం కావు, అవే జీవితం అనే పాఠశాల మొదటి పాఠాలు అని గుర్తుపెట్టుకో. మిత్రమా, ఒక్కటి మాత్రం నిజం, చీకటి రోజులు రేపటి వెలుగులకు పునాదులే తప్ప నీ జీవితాన్ని పతనం చేసే అంధకార శక్తులు అని మాత్రం ఎప్పుడూ నువ్వు ఆలోచించు. మిత్రమా, లే రా, వెలుగులోనికి ప్రయాణించే రోజు మనకు ఆసన్నమైంది. చీకటి అనే బంధకాలను తెంచుకొని ఆకాశపు అంచులకు చేరే రోజు మనకు ఆసన్నమైంది. చీకటి గోడలను బద్దలు కొట్టుకుని రామిత్రమా, ప్రపంచం చాలా అందంగా ఉంది.